Hi, hello, నమస్తే, welcome to ManamTv. విజయసాయి రెడ్డి వైసీపీకి రాజీనామా చేసి తన పొలిటికల్ కెరియర్కే గుడ్ బై చెప్పాడు. అసలు ఎందుకు ఇంతటి కీలక నిర్ణయం తీసుకున్నట్టు, జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి ఎక్కడ విభేదాలు వచ్చినట్టు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, విజయసాయి రెడ్డి గారు వైసీపీకి రాజీనామా చేశాడు. జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి ఎక్కడ విభేదం వచ్చినట్టు, ఎందుకు ఇంత కీలక నిర్ణయం తీసుకున్నారు?
ఇప్పుడు సహజంగా సంసారంలో భార్యాభర్త కలిసి ఉండాలంటే వాళ్ళ మధ్య ఏముండాలి?
సఖ్యత ఉండాలి, ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉండాలి. ప్రేమ లేకపోతే విడాకులకి దారితీసే కారణం అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఆ ప్రేమే పార్టీ కార్యకర్తలకి పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య లోపించిందా? ఈ అనుమానానికి కారణం ఏంటి? నేను ఈ మాట అంటానికి కారణం ఏంటంటే, కొన్ని దశాబ్దాల పాటు, నిజానికి ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, కొన్ని దశాబ్దాల పాటు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో జగన్మోహన్ రెడ్డితో మంచి సంబంధాలు ఉన్నటువంటి, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి కష్ట నష్టాల్లో ఉన్నటువంటి, జైలు జీవితం గడిపినటువంటి, జైలు మెట్ అయినటువంటి విజయసాయి రెడ్డి ఇవాళ ఎందుకు రాజీనామా చేశాడు?
అవును.
చాలామంది అనొచ్చు, కష్టాలు ఉన్నాయి కాబట్టి, కేసులు ఉన్నాయి కాబట్టి, జైలుకి పోవాల్సి వస్తుంది కాబట్టి, పార్టీ అధికారంలో లేదు కాబట్టి రాజీనామా చేశాడు అంటే, కష్టకాలం ఉన్నప్పుడే, కేసులు పెట్టినప్పుడే, జైలుకి పోవాల్సి వచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడు.
అవును.
ఇవాళ ఎందుకు రాజీనామా చేశాడు అనే అంశాన్ని ఎవడు చర్చించట్లేదు.
అవును.
సో ఆ కోణంలో ఒకసారి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈ విషయాల గురించి మీకు చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని ఒక్కొక్క కోణంలో మనం చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. 2009లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ.
అవును.
2010లో దురదృష్టం కొద్దీ అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు మరణించారు.
అవును.
మరణించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వేరే వేరేదిగా ఉన్నటువంటి వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని కోరుకున్నారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆత్మగా అన్నట్టుకుంటే కేవీపీ రామచంద్రరావు గారు కానీ, రాజశేఖర్ రెడ్డి గారి పక్కనే ఎప్పుడూ ఉండే సూర్యుడు కానీ, అంటే రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం ఉన్న వాళ్ళని ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తనతో పాటు క్యారియన్ కానివ్వలేదు, తనతో పాటు తీసుకొచ్చుకోలేదు. తను తన కోటరీ, తనకి నమ్మకంగా ఉండే వాళ్ళు మాత్రమే కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నాడు. సరే, ఏది ఏమైనా వాళ్ళ ఫ్యామిలీ సీక్రెట్ తెలిసినటువంటి వాళ్ళని పక్కన పెడదాం అనుకున్నాడేమో, పక్కన పెట్టాడేమో. కానీ విజయసాయి రెడ్డి మాత్రం తనతో తెచ్చుకున్నాడు. మీకు ఒక్కొక్క విషయం చెప్తాను. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి పులివెందుల అసెంబ్లీకి బై ఎలక్షన్ వచ్చింది. బై ఎలక్షన్ వస్తే ఎవరు నిలబడాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీఎం ఇవ్వలేదు. సీఎం కావాలనేది అప్పుడు చాలా మంది డిమాండ్, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఇవ్వాలని. ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీకి యాంటీగా నిలబడాలి. కాంగ్రెస్ పార్టీ తరఫున వివేకానంద రెడ్డి గారు నిలబెడతారనేది అప్పటికి అంచనా వచ్చేసింది, లెక్క వచ్చేసింది. వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు బాబాయి, రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు.
అవును.
ఆ కుటుంబానికి ఇవ్వాలనే కారణం చేత వివేకానంద రెడ్డి గారికి ఇవ్వాలనుకుంది. ఎందుకంటే ఆ కుటుంబంలో రాజకీయాలు తెలిసిన వ్యక్తులు ఇక ఆయనే. ఎందుకంటే విజయమ్మ గారు ఎప్పుడూ రాజకీయాలు తెలిసిన ఆవిడ కాదు. రాజశేఖర రెడ్డి గారు బతికుండగా ఎప్పుడూ రాజకీయాలు మాట్లాడిన వ్యక్తో, రాజకీయ ప్రచారం చేసిన వ్యక్తో, ఎప్పుడూ పబ్లిక్ మీటింగ్కి వచ్చిన వ్యక్తో కాదు. సో పులివెందుల ఎమ్మెల్యేకి అయితే రాజశేఖర రెడ్డి గారు లేదా వివేకానంద రెడ్డి గారే నిలబడుతుండేవాళ్ళు. ఆ సాంప్రదాయం ప్రకారం కాంగ్రెస్ వివేకానంద రెడ్డి గారికి టికెట్ ఇద్దాం అనుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటుగా ఎగరేద్దాం అనుకున్నారు. దానికి వివేకానంద రెడ్డి గారు ఒప్పుకోలేదు. పార్టీకి వ్యతిరేకంగా తిరగబట్టడం మన నాయకుడు మనకు చెప్పిన లక్షణం కాదు. రాజశేఖర రెడ్డి గారు మనం దాన్ని నేర్పలేదు. ఆయన కాంగ్రెస్ పార్టీకి హైకమాండ్కి వేరే విధేయుడిగా ఉంటాడు, మనం తిరుగుబాటు చేయొద్దు అనేది వివేకానంద రెడ్డి గారు చెప్పిన మాట. అది వినకుండా వివేకానంద రెడ్డి గారి మీద ఎంపీ పదవికి తను రాజీనామా చేసి పోటీ చేస్తే రాజశేఖర రెడ్డి గారి సింపతి జగన్ కాకుండా వివేకానంద రెడ్డి గారికి పోతుంది.
అవును.
వివేకానంద రెడ్డి గారిని ఆ పర్టికులర్ టైంలో ఓడించడం కొద్ది కష్టమని నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకి ఏమాత్రం అలవాటు లేనటువంటి విజయమ్మ గారిని రాజకీయాల్లోకి రమ్మని కోరాడు.
అవును.
పులివెందుల బై ఎలక్షన్లో నిల్చోమని కోరాడు. అతను చెప్పింది ఏంటంటే, అమ్మా నువ్వు వచ్చి ఇక్కడ నిలబడితే రాజశేఖర రెడ్డి గారి సానుభూతి మన దగ్గరే ఉంటుంది, మనకే వస్తుంది, రేపొద్దు నేను ముఖ్యమంత్రి కావడానికి పనికి వస్తుంది, నువ్వు వచ్చి నించోపోతే అక్కడ రాజశేఖర రెడ్డి గారి సానుభూతి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి టన్న అయిపోద్ది, కాబట్టి నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రాజశేఖర రెడ్డి గారు భారీగా నించోవాలమ్మా అని అడిగాడు. సరే కొడుకు అడిగాడు, కొడుకు భవిష్యత్తు, కొడుకు మీద ఉన్న ప్రేమ వచ్చింది రాజకీయాల్లోకి. ఆమె ఇంట్రెస్ట్ లేకపోయినా వచ్చింది. సరే వచ్చింది, నిలబడింది. తర్వాత షర్మిల గారిని, ఆమెకు కూడా రాజకీయ అనుభవం లేదు, రాజకీయాలు ఎప్పుడూ లేదు షర్మిల గారు.
అవును.
కానీ నన్ను జైల్లో పెడుతున్నారు, నా మీద కేసులు పెట్టారు 2011లో, కాబట్టి నేను జైలుకు పోయినప్పుడు నువ్వు నాకు అండగా ఉండాలి, ఆడవాళ్ళు మీరు రోడ్డుకి వెళ్తే సానుభూతి వస్తుంది, రాజశేఖర్ గారి సింపతి నా మీదకి మన కుటుంబం మీదకి వస్తుంది, నువ్వు రాజకీయాల్లోకి రావాలని కోరాడు.
అవును.
అన్న అడిగాడు, అన్న భవిష్యత్తు, అన్న కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే చెల్లి, కొడుకు కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే తల్లి, అన్న కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే చెల్లి. సో వాళ్ళిద్దరూ రాజకీయ అనుభవం లేకపోయినా, రాజకీయాలకు వద్దాను కోరిక లేకపోయినా, రాజకీయ పదం లేదు వ్యామోహం లేకపోయినా వారు రాజకీయాల్లోకి వచ్చారు.
అవును.
వచ్చారు, ఆ రోజు అండగా నిలబడ్డారు. ఆమె పులివెందుల్లో నిలబడింది, ఆమె కాబట్టి గెలిచింది. సరే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది అధికారాన్ని వదులుకొని మరీ రాజీనామాలు చేశారు. ఆ రోజు సోనియా గాంధీ పవర్ఫుల్ లీడర్, ఆమె కన్నుసనలో దేశాన్ని శాసించే పరిస్థితి అయినప్పటికీ కూడా డేర్ చేసి రాజీనామాలు చేశారు. ఎవరెవరు చేశారు? ఫస్ట్ రాజీనామా చేసింది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఇవాళ జగన్తో లేడు. తర్వాత రాజీనామా చేసింది బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డితో లేరు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణమైనా ఇస్తామని చెప్పేసి బయటకు వచ్చినటువంటి చాలా మంది ఉన్నారు. మేకపాటి వీళ్ళు వచ్చారు. వీళ్ళతో పాటు మన కోటంరెడ్డి సీతారెడ్డి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో ఇవాళ లేరు. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆయన కూడా పార్టీకి రాజీనామా చేశారు. తర్వాత మళ్ళీ బతిలాడుతూ వచ్చారు. ఇవాళ వాళ్ళ బ్రదరు అయోధ్య రామిరెడ్డి ఆయన కూడా రాజ్యసభకి రాజీనామా చేస్తున్నాడు. వీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడ్డ వ్యక్తులు. ఎవరు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండటానికి ఇష్టపడట్లేదు. సరే, తల్లి గురించి చెప్తాను మీకు నేను. తల్లిని ఆ రోజు సానుభూతి కోసం పులివెందుల ఎమ్మెల్యేగా నిలబెట్టాడు, గెలిపించాడు కదా. వీళ్ళంతా రాజీనామాలు చేశారుగా. జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వచ్చింది కదా.
అవును.
కేసులు పెట్టినప్పుడు, జైలు పోయినప్పుడు కూడా సానుభూతి రావడానికి షర్మిల చేసిన పాదయాత్ర, విజయమ్మ జనంలో తిరగటం ఇవన్నీ పనిచేసినాయి కదా. ఎప్పుడూ జనంలో పాదయాత్ర చేయని అలవాటు లేనటువంటి మహిళలు అయ్యి ఉండి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు కదా.
షర్మిల.
ఒక మహిళగా నువ్వు చెప్పు, ఒక మహిళకి పాదయాత్ర చేయాలంటే రకరకాల సమస్యలు ఉంటాయి.
అవును.
నెలవారీ సమస్యలు, వాటి చాలా సమస్యలు ఉంటాయి. కానీ వాటన్నిటిని దాటుకొని ఒక మహిళ కొన్ని వేల కిలోమీటర్లు తిరిగింది జగనన్న వదిలిన బాణం అని.
అవును.
జగనన్న కోసమే తిరిగింది, జగనన్న పేరు చెప్పే తిరిగింది.
అవును.
అయితే అప్పుడు పులివెందులో నిలబెట్టారు కదా. 2014 వచ్చేసరికి పులివెందుల ఎమ్మెల్యే విజయమ్మకి ఇవ్వలే. ఆ పులివెందుల ఎమ్మెల్యే స్థానం జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. సేఫ్ జోన్ సీట్, గెలిచినా గెలవకపోయినా అక్కడ మాత్రం తన ఎమ్మెల్యేగా గెలవచ్చు. పార్టీ అధికారంకి వచ్చినా రాకపోయినా తను ఈజీగా గెలవచ్చు అని పులివెందుల ఎమ్మెల్యే స్థానాన్ని తండ్రి వారసత్వం నాదే అని చెప్పడం కోసం విజయమ్మ తీసుకుపోయి వైజాగ్లో ఎంపీకి పెట్టాడు. అంటే విజయమ్మను మోసం చేశాడు. తల్లిని సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని సిట్టింగ్ ఎమ్మెల్యేని తప్పించి జగన్మోహన్ రెడ్డి గారు తను ఆ స్థానం తీసుకొని, ఈవెన్ దో కడప ఎంపీగా విజయమ్మ నిలబెడితే మళ్ళా షర్మిలకి ఎక్కడ వాటా ఇవ్వాల్సి వచ్చిందో, మళ్ళా విజయమ్మ నుంచి షర్మిలకి కడప ఎంపీ ఇవ్వాల్సి వచ్చిందని చెప్పేసి కడపలో కాకుండా అలవాటు లేనటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి వైజాగ్ జిల్లాకి ఎంపీగా పంపించాడు. వైజాగ్లో ఎంపీ గెలవదు వైసీపీ అని తెలుసు ఆయనకి. సర్వేలు కూడా చెప్తున్నా వైజాగ్లో ఎంపీ గెలవదు అని చెప్పి. గెలవకపోయిన తల్లి ఓడిపోవటమే కావాలి ఆయనకి. ఎందుకు? తల్లి ఆ రోజు అవసరాలు రాజకీయాల్లో ఇచ్చాడు, రాజకీయాలు సస్టైన్ కావాలి తల్లి, అందుకని చెప్పేసి వైజాగ్ ఎంపీ ఇచ్చాడు. మళ్ళా పార్టీ పెట్టినప్పుడు 2011లో పార్టీ పెట్టినప్పుడు గౌరవ పోస్ట్ ఆమె కుంచారట, ఆమెదే పెట్టాడు. ఎందుకు? సానుభూతి రావాలి కదా.
అవును.
ఆ వైసీపీ పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీకి గౌరవ అధ్యక్షురాలు విజయమ్మే. తర్వాత 2014 ఎలక్షన్స్ వచ్చేపాటికి ఒక వైజాగ్ ఎంపీగా పంపించి వైజాగ్లో ఓడిపోయింది. పార్టీ అధికారం రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులో ఎమ్మెల్యే గెలిచారు, 67 సీట్లు వచ్చాయి, ప్రతిపక్ష హోదా వచ్చింది. సరే, అయినా విజయమ్మని రాజకీయాలు కంటిన్యూ చేద్దాం అనుకున్నాడు. ఎందుకు? ఇంకా సానుభూతి కావాలి, ఈ సానుభూతి సరిపోదు, గెలవలేకపోయాడు అని చెప్పేసి 2019 ఎన్నికలకి సిద్ధపడి పాదయాత్ర చేసి ఒక ఛాన్స్ అని రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని, రాజశేఖర రెడ్డి గారి సింపతిని వాడుకొని, రాజశేఖర రెడ్డి కొడుగ్గా నన్ను ఆశీర్వదించండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను ఏంటో చూపిస్తాను, సంక్షేమ పథకాలు అమలు చేస్తాను అని చాలా మాట చెప్పి చాలా హామీలు ఇచ్చి 2019లో అధికారంలోకి వచ్చాడు. అధికారం రావటం మొదలు విజయమ్మని ఇంట్లో నుంచి బయటకు దోశాడు. తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నాడు. నా ఇంట్లో నువ్వు ఉండటానికి వీలేదన్నాడు, నా పార్టీలో నువ్వు ఉండటానికి వీలేదన్నారు. పార్టీ గౌరవాధ్యక్షురాలి పోస్ట్ కూడా పీకేశారు.
స్టెప్ బై స్టెప్ చూడు. 2011లో బై ఎలక్షన్ వచ్చినప్పుడు, పులివెందుల బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఏమో విజయమ్మ కావాల్సి వచ్చింది రాజకీయాల్లోకి.
అవును.
2014 వచ్చేసరికి ఏమో సైడ్ ట్రాక్ చేయడం మొదలెట్టాడు, వైజాగ్ ఎంపీగా పంపించారు. 2019 ఎలక్షన్స్లో అసలు సీటే ఇవ్వలేదు, ఎక్కడ నిలబెట్టలేదు ఆమెను. పులివెందులో నిలబెట్టలేదు, కడపలో నిలబెట్టలేదు, వైజాగ్లో నిలబెట్టలేదు, ఆమెను పక్కన పెట్టాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న పార్టీ పదవిని కూడా, పార్టీ గౌరవ అధ్యక్షురాలు అనే పోస్టును కూడా పీకి పడేశాడు. తర్వాత ఇంట్లో నుంచి పంపించేశాడు. ఇంట్లో లేదు, జగన్మోహన్ రెడ్డితో లేదు, తల్లినే మోసం చేశారు. తర్వాత చెల్లిని ఇక చెప్పనవసరం లేదు, ఆయన కోసం పాదయాత్ర చేసిన చెల్లికి విలువ ఇవ్వలేదు, ఆమె రాజ్యసభ అడిగితే ఇవ్వలేదు, కడప ఎంపీ అడిగితే ఇవ్వలేదు. పైగా కడప ఎంపీ షర్మిలాకి ఇవ్వాలని అడిగినందుకు వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిందో నీకు తెలుసు.
అవును,
అది ఇప్పటికీ మనకు అందరికీ కథలు కథలుగా చెప్పుకుంటా ఉంటారు.
సార్ ఇప్పుడు
ఆమె కూతురు కూడా లీగల్ గా ఫైట్ చేస్తా ఉంది. సరే, ఒక్కొక్కటి మోసం చేసిన విషయాలు చెప్తా వస్తాను. సార్, తల్లిని మోసం చేశాడు, చెల్లిని మోసం చేశాడు. సో తనని నమ్మి వచ్చినటువంటి విజయసాయిని ఎందుకు మోసం చేయడు? ఖచ్చితంగా మోసం చేస్తాడు. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇంపార్టెన్స్ అవసరమైనంత వరకు ఆయన కొనసాగించాడు. ఎప్పుడైతే విజయసాయిని సైడ్ ట్రాక్ చేయాలని అనుకున్నాడో, ఎప్పుడైతే సజ్జల రామకృష్ణారెడ్డిని ముందు పెట్టి, అంటే ఎవరిని ఎక్కువ కాలం నమ్మడు జగన్మోహన్ రెడ్డి, ఎవరిని వాళ్ళ అవసరం మేరకు ఉపయోగించుకుంటాడు. ఇప్పుడు ఇందాక చెప్పిన పేర్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రాణత్యాగాలు చేయడానికి సిద్ధపడి అధికారాన్ని వదులుకొని రాజీనామాలు చేసి మంత్రి పదవులు వదులుకొని వచ్చిన వాళ్ళంతా కొండా సురేఖతో సహా ఎవరిని తర్వాత జగన్ టేక్ కేర్ చేయలేదు, వాళ్ళందరినీ పక్కన పెట్టేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కన్ను మిన్ను కనపడలేదు, ప్రజలు కనపడలేదు, కార్యకర్తలు కనపడలేదు, నాయకులు కనపడలేదు, త్యాగాలు సిద్ధపడ్డ వాళ్ళు ఎవరూ కనపడలేదు. ఒక్కొక్కరిని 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 మోసం చేసుకుంటూ వచ్చారు. చివరికి విజయసాయి రెడ్డిని కూడా ఇవాళ కేసులో మళ్ళా కంటిన్యూ అవుతుండేసరికి విజయసాయి రెడ్డి ఎప్పటికైనా నాకు ప్రమాదం అనుకున్నాడు, అతన్ని పక్కా పెట్టడం, పార్టీలో ఇంపార్టెన్స్ తగ్గించడం, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేసి పట్టేశాడు. అది నచ్చక, అది మెచ్చక పోయినసారి నెల్లూరు ఎంపీ కూడా నిలబట్టడం విజయసాయి రెడ్డికి ఇష్టం లేదు, కానీ నిలబెట్టాడు, బలవంతంగా నిలబెట్టారు ఒక రకంగా చెప్పాలంటే. సరే, ఏదేమైనా విజయసాయి రెడ్డి ఇవాళ ఆ కోటరీ నుంచి జగన్ విషయం నుంచి బయటపడటానికి సిద్ధపడి, కానీ ఒకసారిగా విమర్శిస్తే చాలా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది కాబట్టి విమర్శించకుండా పద్ధతిగానే తప్పుకుంటున్నట్టు ఆయన పార్టీకి రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. మీరు ఇందా నుంచి అడగబోతున్నారు.
Sir, Vijayasai Reddy A2 sir, Jaganmohan Reddy A1 కదా. విజయసాయి రెడ్డి అప్రూవల్ గా మారితే వివేకానంద రెడ్డి లాగా మర్డర్ అటెంప్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా? అంటే లైఫ్ థ్రెట్ ఏమైనా ఉందా?
జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తిరగబడితే లైఫ్ థ్రెట్ ఉంటుందన్న విషయం విజయసాయి రెడ్డి చాలా బాగా తెలుసు. అందుకనే ఆయనకి వ్యతిరేకంగా ఇప్పటికిప్పుడు మాట్లాడలేదు. కానీ రేపొద్దున కేసుల్లో అప్రూవర్గా మారితే, నిజానికి మన అందరికీ వినపడుతున్న మాట ఏంటంటే, ఈ రాజకీయాల నుంచి గుడ్ బై చెప్తాను విజయసాయి రాజకీయాలకు గుడ్ బై చెప్పకపోవచ్చు, మళ్ళా కొన్నాళ్ళ తర్వాత ఆయన బీజేపీలో చేరొచ్చు. ఆయన ఇప్పటికీ ఒక మీడియా టీవీ పెట్టబోతున్నాడు, పేపర్ పెట్టబోతున్నాడు వార్తలు మనకు వినపడుతున్నాయి. ఆయన వ్యవసాయం చేసుకుంటానని ట్వీట్ చేశాడు, కానీ నమ్మటానికి వీల్లేదు.
టీడీపీలోకి వచ్చే అవకాశం ఉందా సార్?
టీడీపీలోకి రానివ్వరు, జనసేనలోకి రానివ్వరు. ఆయనకున్న అవకాశం బీజేపీ. మోడీ అమిత్ షాతో కొంత క్లోజ్నెస్ ఉంది. అయితే వైసీపీ నుంచి ఇప్పుడు బీజేపీలోకి రానివ్వరు. కొన్నాళ్ళు రాజీనామా చేసి బయటే ఉండి మీడియా హౌస్ పెట్టుకొని మళ్ళా బయట ఇంటలెక్చువల్గా చలామణి కొన్నాళ్ళ తర్వాత బీజేపీలో చేరొచ్చు.
అప్పుడు బీజేపీలో చేరే ముందు అవసరమైతే జగన్ కేసులో అప్రూవర్గా మారొచ్చు. కాకపోతే మారే పరిస్థితుల్లో అతను ఖచ్చితంగా కేంద్రం నుంచి సెక్యూరిటీ అడుగుతాడు. నా లైఫ్ రేట్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి నుంచి, మీరు సెక్యూరిటీ ఇస్తానంటే నేను మారుతానని చెప్తాడు. ఎందుకంటే అతనికి బాగా తెలుసు జగన్మోహన్ రెడ్డి గురించి. కాబట్టి ఖచ్చితంగా అతనికి లైఫ్ రేట్ ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నుంచి అవకాశం ఉంది. ఆ పార్టీలోనే ఉంటే ఉంటదనే ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చాడు నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి బయటకు వచ్చాడు, కేంద్రం నుంచి సెక్యూరిటీ అడుగుతాడు, ఖచ్చితంగా రేపు పొద్దున అప్రూవర్గా మారినా చెప్పలేము. కానీ అతను మాత్రం రాజకీయాలు వదిలేశాడని నేనైతే నమ్మను. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మోసాన్ని గుర్తించి బయటకు వచ్చాడని మాత్రం నేను అనుకుంటున్నాను.
Okay, thank you sir.
Thank you.